Welcome to Agmarks. telangana లోని కూరగాయల ధరలు వివిధ మార్కెట్లలో అనగా లోకల్ మార్కెట్లో ఎలా ఉంది, రైతు బజార్లో ఎలా ఉంది అన్నది ఒకసారి చూద్దాం. telangana లోని కూరగాయల ధరలు మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ఆల్వాల్లో ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 11. వంకాయ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 ఉంటే రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే మనకు దొరుకుతుంది ఉంది. అండ్ ఆ తర్వాత బీరకాయ లోకల్ మార్కెట్లో 35, రైతు బజార్లో 28. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 12. క్యారెట్ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. దొండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. అండ్ బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 28. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 29, రైతు బజార్లో 24. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. సొరకాయ లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 9 రూపాయలుగా చూపిస్తోంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయలైతే రైతు బజార్లో 15 రూపాయలు. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 55, రైతు బజార్లో 50. చామదుంప లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ములకకాడ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23 రూపాయలుగా ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 25 ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 17. కీరా లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 13. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45 రూపాయలుగా ఉంది. ఇక telangana కూరగాయల ధరలు హైదరాబాద్ ఫలక్నామాలో ఎలా ఉన్నాయి అంటే టమాటో లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 11. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 44, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35 రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 12. క్యారెట్ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలుగా ఉంటే రైతు బజార్లో 35 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 24. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. సొరకాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9 రూపాయలుగా వచ్చింది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 10, రైతు బజార్లో 9. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 55, రైతు బజార్లో 50. చామదుంప లోకల్ మార్కెట్లో 44, రైతు బజార్లో 40. ములగకాడ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23 రూపాయలుగా ఉంది.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 12. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 17. కీరా లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 13. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45 రూపాయలుగా ఉంది. ఇక telangana కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో ఎలా ఉన్నాయంటే, టమాటో లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 11. వంకాయ లోకల్ మార్కెట్లో 24, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35 రూపాయలుగా ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 12. క్యారెట్ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉండగా రైతు బజార్లో 35 రూపాయలకే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 25. ఇక గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలుంటే రైతు బజార్లో 9 రూపాయలకే మనకి లభ్యమవుతోంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 40. చామదుంప లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 40. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 30 రూపాయలుంటే రైతు బజార్లో 23 రూపాయలకే దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 25 ఉంటే రైతు బజార్లో 20. కంద లోకల్ మార్కెట్లో 70 ఉంటే రైతు బజార్లో 65. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 17. కీరా లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45 రూపాయలకే దొరుకుతుంది. ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, రామకృష్ణాపురంలో కూరగాయల ధరలు ఇలా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 11. వంకాయ లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉండగా రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 12. క్యారెట్ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే దొరుకుతుంది. ఇక ఆ తర్వాత బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 24. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 9 రూపాయలకే దొరుకుతుంది. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు అయితే రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 55, రైతు బజార్లో 50. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 45 రూపాయలకే దొరుకుతుంటే రైతు బజార్లో కేవలం 40 రూపాయలే.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 16, బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 17, కీరా లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం 45 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక అవే కూరగాయల ధరలు రంగారెడ్డి సరూర్ నగర్లో చూస్తే టమాటో లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో 11, వంకాయ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18, బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో కేవలం 35 రూపాయలే. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 33, రైతు బజార్లో 28. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో 12. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో కేవలం 35 రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 24. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు, రైతు బజార్లో కేవలం 9 రూపాయలే. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 55, రైతు బజార్లో 50. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 23 అయితే రైతు బజార్లో 20 రూపాయలు. కంద లోకల్ మార్కెట్లో 70, రైతు బజార్లో 65. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 17. కీరా లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో కేవలం 45 రూపాయలకే దొరుకుతుంది. ఇక అదే రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలో కూరగాయల ధరలు టమాటో లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 11. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే దొరుకుతుందిగా. బీరకాయ లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 12. క్యారెట్ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 24. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. సొరకాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో కేవలం 9 రూపాయలే.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9 రూపాయలు. చిక్కుడు లోకల్ మార్కెట్లో 55, రైతు బజార్లో 50. చామదుంప లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 28 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కంద లోకల్ మార్కెట్లో 70, రైతు బజార్లో 65. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 17. కీరా లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50 అయితే రైతు బజార్లో కేవలం 45 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక telangana కూరగాయల ధరల్లో వరంగల్లో ఎక్సోసిస్ కాలనీలో ఈ రకంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 10 రూపాయలు. వంకాయ లోకల్ మార్కెట్లో 48, రైతు బజార్లో 40. బెండకాయ లోకల్ మార్కెట్లో 48, రైతు బజార్లో 40. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 48, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో కేవలం 50 రూపాయలే. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 64, రైతు బజార్లో 52. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 56, రైతు బజార్లో 48. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 32. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 36. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 48 రూపాయలకే దొరుకుతుండగా బంగాళదుంప లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 34. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 44, రైతు బజార్లో 36. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 68, రైతు బజార్లో 56. దోసకాయ లోకల్ మార్కెట్లో 56, రైతు బజార్లో 45. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉండగా రైతు బజార్లో కేవలం 16 రూపాయలకే లభ్యమవుతోంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 36, రైతు బజార్లో 28. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 68 ఉండగా రైతు బజార్లో 56. కీరా లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 30. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 50. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో 60 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 50 రూపాయలే. ఇక కూరగాయల ధరలు మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ఎల్లమ్మ బండలో ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో 11. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 12. క్యారెట్ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. దొండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉండగా రైతు బజార్లో కేవలం 35 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 24. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 అయితే రైతు బజార్లో కేవలం 35.
ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 28 అయితే రైతు బజార్లో 23. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో కేవలం 9 రూపాయలకే దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 55 ఉండగా రైతు బజార్లో 50 రూపాయలే. చామదుంప లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 28 రూపాయలుంటే రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 17. కీరా లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 50 ఉంటే రైతు బజార్లో కేవలం 45 రూపాయలకి దొరుకుతుంది. ఇవి తెలంగాణలో కూరగాయల ధరలు వివిధ ఏరియాస్లో ఈ విధంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.